ఏదో మసాలా పౌడర్ వేసినట్టున్నారు.
వేయించుకున్నాను.
ఈ షాప్ నేమ్ ఏంటి?
ఓకే.
Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ముందుగా అందరికీ కూడా I wish you all a very happy new year. ఈ న్యూ ఇయర్ మీ అందరూ కూడా మంచిగా సక్సెస్ అయ్యి మీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అయిపోతుంది చూడండి. ఇదేంటంటే ఒక ర్యాండమ్ వ్లాగ్ అనమాట. అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ థర్టీ అలా మిక్స్ చేసి పెట్టిన వీడియో అనమాట, Saturday and Sunday video. So ఈ వీడియోలో నేను ఏంటంటే ఆ రోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్ అనేది. ఏమేం చేశాను అనేది ఆ చిన్న చిన్న క్లిప్స్ అవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. అండ్ ఈ బజ్జీల బండి వచ్చి ఏవి అప్పారావు రోడ్ ఉంటుంది కదా, ఇంచుమించు మహాలక్ష్మి టెంపుల్ స్ట్రీట్ అక్కడ ఉంటుంది అనమాట. చూడండి, ప్రియాంక స్నాక్స్ అలా ఉంటుంది చిన్న బండి, కానీ చాలా ఫేమస్. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుంది. ఎస్పెషల్లీ అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ అండ్ చిన్న చిన్న పునుకులు ఉంటాయి చూడండి, అవైతే మాత్రం చాలా బాగుంటుంది. ఇన్ కేస్ ఎవరైనా ట్రై చేస్తే నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎవరైనా చెయ్యకపోతే కనుక ఒక్కసారైనా చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇదేంటంటే రెగ్యులర్గా వ్లాగింగ్స్ అవి చేద్దాం, ఇంక ఈసారి నుంచి ఒక సెల్ఫీ స్టిక్ లాంటిది ఒకటి తీసుకుందాము. యాక్చువల్గా పెద్దదైతే ఉంది, బట్ చిన్నది తీసుకుందామని వచ్చానన్నమాట.
Sai
China city
China city mobile Nalaman సందులో ఉందన్నమాట, China city mobile shop. So నేను ఈ షాప్ లోకి అయితే వచ్చాను. ఇక్కడ ఏంటంటే మనకి మొబైల్ పౌచెస్ అండ్ అలాగే ట్రైపోడ్స్ అనేవి చాలా దొరుకుతాయి. ఆల్రెడీ నేను నా ఫస్ట్ ట్రైపోడ్ అనేది ఈ షాప్ లోనే తీసుకున్నాను అనమాట. సో ఇదేంటంటే చిన్న ట్రైపాడ్ తీసుకోవడానికి అయితే వచ్చాను. Handy tripod, vlogging, personal vlogging, మనం ఏమైనా డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలన్నా కెమెరాది ఫోన్ ఎక్కువసేపు చేత్తో పట్టుకుంటే హ్యాండ్ అనేది నొప్పి వస్తుంది కదా. సో అట్లా కాకుండా చిన్న ఫోన్ ట్రైపాడ్ తీసుకుందాం అని వచ్చాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా అండ్ చాలా రీజనబుల్ గా ఉన్నాయి ఇక్కడైతే ప్రైజెస్. నాది ట్రైపాడ్ వచ్చేసి నేను త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ దాన్ని చార్జ్ చేశారు. అండ్ అలాగే మైక్ కూడా తీసుకుంటున్నాను. ఇది వైర్లెస్ మైక్ అన్నమాట. అతను ఏంటంటే అసలు మీకు దేనికి కావాలి ఏంటి అని అడిగాడు. సో నా ప్రొఫెషన్ అది చెప్తే ఈ మైక్ అనేది కూడా తనే సజెస్ట్ చేశాడు. చూద్దాం ఇప్పటి నుంచి వీడియోస్ అవి ఎలా వస్తాయి ఏంటనేది మీరు కమెంట్ సెక్షన్ లో ఒకసారి మెన్షన్ అయితే చేయండి నాకు వాల్యూమ్ అయితే. ఇన్ కేస్ ఎవరికైనా ఇప్పుడు యూట్యూబ్ లో సంబంధించి ట్రైపాడ్స్, మైక్స్ ఏమైనా కావాలంటే కనుక చైనా సిటీ మొబైల్ షాప్ లో అయితే మనకి అన్ని రీజనబుల్ ప్రైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
దాని ఛార్జింగ్ కూడా పెట్టాలి. పది నిమిషాలు పెట్టండి, చెప్తాను. బ్యాటరీ ఎక్కువ వస్తుంది, బ్యాటరీ వస్తుంది ఛార్జింగ్ దానిలో.
ఈ షాప్లో నేను ఈ ఇది మీకు ఏదైతే చూపిస్తున్నానో ఆ ట్రైపాడ్, అదేంటంటే ట్రైపాడ్లా యూజ్ చేయొచ్చు, సెల్ఫీ స్టిక్లా యూజ్ చేయొచ్చు, విత్ రిమోట్తో అయితే వచ్చిందనమాట. ఎవరిని కూడా మనం రిక్వెస్ట్ చేయక్కర్లేదు, నాకు ఫొటోస్ తీయండి, నాకు వీడియోస్ తీయండి అని మనకు మనమే చేసేసుకోవచ్చు. <laughs> సో అలాంటిది ఒకటి తీసుకున్నాను. అండ్ మైక్ కూడా. ఇదేమి ప్రమోషనల్ వీడియో అయితే కాదు. ఇప్పుడు ఈ మధ్యన అందరూ ఇంటికి ఒక యూట్యూబర్స్ ఉంటున్నారు కాబట్టి అందరూ హై కాస్ట్ పెట్టి కొనలేరు కదా, బడ్జెట్లో మీకు వస్తుందని చెప్పేసి ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా పడింది. ఇన్ కేస్ మీరు కొంచెం బార్గెనింగ్ చేస్తే ఇంకొంచెం తగ్గించవచ్చు, ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా. సో అలానే మీకు యూజ్ అవుతుందని షేర్ చేశాను. ఇదేంటంటే చర్చ్ మీ అందరికీ తెలిసిందే కదా, గీతా అప్సరా రోడ్ నుంచి చిన్న బజార్ వెళ్ళే రోడ్లో ఉంటుందన్నమాట church. Thirty first and two first January first and అలాగే క్రిస్మస్కి ఫుల్గా డెకరేట్ చేస్తారు ఇయర్కి ఒకసారి. చాలా బాగుంటుంది లైటింగ్ అనేది. అందుకే ఎలాగో వచ్చాం కదా అటు సైడ్ చూస్తారు Rajahmundry ని ఎవరైతే మిస్ అవుతున్నారో అండ్ ఆల్రెడీ Rajahmundry లో ఉంటారు కదా, బయట దూరం ప్లేసెస్లో ఉండి అయ్యో మా రాజమండ్రి మిస్ అయ్యామన్న ఫీలింగ్ ఉంటుంది కదా. ఎందుకంటే నా ఛానల్ ఎవరైతే చూస్తారో వాళ్ళు ఎక్కువ కామెంట్స్ చేస్తూ ఉంటారు ఎస్పెషల్గా, అందుకే వాళ్ళ కోసం తీసి పెడుతున్నాను అనమాట. ఇంక ఇదేంటంటే బజార్ వచ్చామన్నమాట. అట్లాగా ఏ సందడి చూడండి అసలు మార్కెట్ ఉంది అసలు, అబ్బాబాబా ఏం కొన్నా కొనకపోయినా అలా చూసేసి వచ్చేయాలన్నంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలా ఉందన్నమాట మార్కెట్ అనేది. పండగ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, అన్ని ఆఫర్స్ అయి పెట్టేసి షాపులన్నీ లైటింగ్లు అయి పెట్టేసి ఇంకెలా పడితే అలా ఉంది మార్కెట్ అనేది. చూశాను, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇటు సైడ్ ఏంటంటే అంత మార్కెట్ మన దాన్వేపేట ప్రకాష్ నగర్ సైడ్ ఏంటంటే అన్ని బ్రాండ్స్ ఉంటాయి. అక్కడ కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారు, అది కూడా నేను షేర్ చేశాను చూడండి. ఇంక ఇలాగా ఖాళీ అయితే లేదనమాట, వెహికల్ లేకుండా ఆటోలో వచ్చేస్తే మీ అందరికీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా షాప్కి అయితే వచ్చేసాం. మా షాప్ చూసారు కదా, ఫుల్ స్టాక్ అయితే ఉంది. పండగ సీజన్కి మా డాడీ మొత్తం అన్నీ తెప్పించి పెట్టారు. ఇది ఎవరికి యూస్ఫుల్ అవుతుందంటే ఏముందిలే బట్టలు ఏం తీసుకుంటాం అని అనుకుంటారు, బట్ లాస్ట్ మినిట్లో అబ్బా తీసుకుంటే బాగుంది, కానీ ఇప్పుడు ఎవరు స్టిచ్చింగ్ చేస్తారు, ఒకవేళ స్టిచ్చింగ్కి ఇచ్చినా పాడైపోతుంది అనుకున్న వాళ్ళకి ఇదనమాట. రెడీమేడ్ అండ్ బోత్ క్లాత్ కూడా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ shirts, bed sheets, pillows, towels అన్నీ ఉంటాయి అన్నమాట జెంట్స్కి సంబంధించి. అండ్ అలాగే bedsheets, towels, pillow covers ఇవన్నీ కూడా ఉంటాయి మా షాప్లో. ఆల్రెడీ నేను మా షాప్ది వీడియో అయితే చేశాను, ఒకసారి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక చెక్అవుట్ చేయండి. కానీ మంచి క్వాలిటీ అయితే బాగుంటుంది. మా షాప్ అని నేను చెప్పుకోవట్లేదు, ఎందుకంటే నేను యూజ్ చేస్తాను కాబట్టి చెప్తున్నాను. మీకు చిరాకు వచ్చి అయ్య బాబోయ్ ఇంకా చాలు ఇన్ని ఇయర్స్ వాడాము ఇంకా చాలు అని అనుకుంటారు. లేదు బాబోయ్ ఇంకా ఈ టవల్ ఇంకా వాడకూడదు తీసేయాలి అని అనుకుంటారు తప్ప కలర్స్ అయితే ఏమీ పోదు, క్లాత్ అనేది అంత బాగుంటుంది. ఇంకా చాలా బిజీగా ఉన్నారు కదా అని చెప్పేసి మా డాడీతో ఏదో మాట్లాడడానికి వచ్చాము. సో మాట్లాడేసిన తర్వాత ఇంక వెంటనే వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి దాన్వేపేట అండ్ ప్రకాష్ నగర్ సైడ్ అన్ని బ్రాండ్స్ ఉంటాయి కదా, ఎస్పెషల్గా జెంట్స్కి లేడీస్కి. సో ఇక్కడ బ్రాండ్స్లో కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. డబ్ల్యూలో buy one get one fifty percent off, buy three at two thousand rupees అట్లా చాలా మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. పెపే జేన్స్ అన్నీ కూడా బాగున్నాయి, ఒకసారి చూడండి. మెయిన్ ఎప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కువ క్రిస్మస్కి అయితే మాత్రం మంచి స్టాక్ ఉంటుంది, పండగకి వచ్చేసరికి మాత్రం స్టాక్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో అందుకనే ఎవరికైనా తీసుకునే ఉద్దేశం ఉంటే మెయిన్గా క్రిస్మస్ స్టార్టింగ్లోనే తీసేసుకుంటే మీకు మంచి మంచి కలెక్షన్ అండ్ మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. రీసెంట్గా నేను సెంట్రోలో కూడా మంచి స్లిప్పర్స్ అవి తీసుకున్నాను, క్రాక్స్ అవి. అండ్ ఇక్కడ ఏంటంటే Fastrack షోరూమ్కి అయితే వచ్చామన్నమాట. ఫ్రెండ్, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి వాళ్ళ వుడ్ బి మంచి Fastrack watch some watch gift చేయాలని అనుకున్నాను అనమాట ఈ థర్టీ ఫస్ట్కి. సో తను ఏంటంటే హైదరాబాద్లో ఉంటుంది. ఇంకా మాకు కాల్ చేసి అన్న కొంచెం మీరే మంచిది ఏదైనా సెలెక్ట్ చేయండి అని అంటే, సో తనకి సెలెక్ట్ చేయడం కోసం మేము ఇక్కడ వచ్చామన్నమాట. అందుకనే మంచి మంచి వాచెస్ చూసాం. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ వాచ్ నాకు చూసిన వెంటనే నచ్చేసింది ఆ వాచ్. దాని ప్రైస్ అడిగితే టెన్ థౌజండ్ అని చెప్పారు. అమ్మో ఇంకా మనం అంత రేంజ్ కాదులే అని పక్కన పెట్టేశాను. ఇన్ కేస్ నేనేమైనా ఏం చేస్తే కొనుక్కోవచ్చు, బట్ నేను మా హస్బెండ్ మీద డిపెండ్ అవుతున్నప్పుడు నేను అంత కాస్ట్లీ వాచ్ కొనుక్కోలేను. బట్ నాకైతే మాత్రం చాలా నచ్చింది. మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి ఈసారి ఫాస్ట్ ట్రాక్లో. ఎప్పుడు కూడా టైటన్నా ఫాస్ట్ ట్రాకా అంటే బడ్జెట్లో మాత్రం Fastrack చాలా బాగుంటుంది. కొంచెం హై బడ్జెట్కి వెళ్తే మాత్రం టైటన్ ఆబ్వియస్గా చెప్పక్కర్లేదు కదా మీ అందరికీ కూడా. మనం ఏం చేస్తాం, వెళ్ళిన వాళ్ళం కుదురుగా ఉంటామా, వాళ్ళ పని మానేసి మన పని మొదలు పెట్టేస్తాం. ఇక్కడ నేనేంటంటే మా హస్బెండ్ పాపం వాళ్ళ కోసం వాచ్ సెలెక్ట్ చేస్తున్నాడు, నేనేంటంటే ఇక్కడ నా వాచ్లు నేను చూసేసుకుంటున్నాను అనమాట. అక్కడ బాక్స్లో ఏదైతే వాచ్ చూపించానో అవన్నీ కూడా టెన్ థౌజండ్ ప్రైస్ అంట, బోత్ లేడీస్ అండ్ జెంట్స్ కూడా. న్యూ కలెక్షన్ అని చెప్పారు అక్కడ వాళ్ళు. నాకైతే మాత్రం ఎవరికైనా two thousand watch ten thousand watch పక్కన పెడితే ఏం నచ్చుద్ది చెప్పండి, టెన్ థౌజండ్ వాచే నచ్చుద్ది ఆబ్వియస్గా. నేను తన డీటెయిల్స్ అన్నీ అడుగుతున్నాను, కానీ నాకు అమ్మాయి మాత్రం చాలా ఓపిక్గా చాలా బాగా సమాధానం అయితే చెప్పింది, నాకు బాగా నచ్చింది.
ఇది డైలీ వేర్దేనా?
డైలీ వేర్ అంటే మీకు బాగా యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది మేడం.
అంటే షాప్లో ఉంటారు, రఫ్ అండ్ టఫ్గా వాడతారు, అందుకే అడుగుతున్నాను.
ఓకే ఓకే.
ఇది అలా వర్క్ అవుతుందంటే ఇవి చూసుకుంటాను, లేదు మేడం వేరే ఉంటా అంటే నేను వేరే సెలెక్ట్ చేసుకుంటాను, అందుకే అడుగుతున్నాను.
ఈ మోడల్ బాగుంటుంది మేడం, మీకు పార్టీ వేర్స్కి బాగుంటుంది, డైలీ వేర్కి అఫీషియల్కి కూడా బాగుంటుంది మేడం.
ఇది ఒకసారి ఫోటో పెట్టు. బ్లాక్, ప్యూర్ బ్లాక్ ఇది.
మీకు ఆ మోడల్లో సిల్వర్ కూడా వస్తుంది మేడం. ఇవన్నీ మీకు రీసెంట్ ఇది మీకు సిల్వర్ అండ్ బ్లాక్ వస్తుంది.
ఇది అది ప్యూర్ బ్లాక్, ఇది వైట్. దీనికన్నా ప్యూర్ బ్లాకే బాగుంది.
మీకు బ్లాక్ బాగుంటుంది మేడం, సిల్వర్ కన్నా లుక్ బాగుంటుంది madam.
అదే ప్యూర్, అదే బాగుంది లుక్.
Two thousand eight hundred sir.
ఇది కూడా బాగుంది. ఫస్ట్ చూసిన వెంటనే ఇది నచ్చేసింది. టెన్ థౌజండ్ కాస్ట్ ఉంది ఇది.
And cooling glasses, normal glasses ఆ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే చూడండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్. ఇది ఏమి ప్రమోషనల్ వీడియో అయితే కాదు. ఎందుకు నేను ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే ఏమైనా కొనుక్కుంటే పండగల్లోనే కొనుక్కుంటాం కదా, సో అందుకే చెప్తున్నాను. బైలక్ ఏంటంటే జనవరి ఫస్ట్ వరకు థర్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉందంట. మాకు తెలియకుండానే మేము వెళ్ళాము, ఆఫర్ ఉందని వెళ్ళలేదు, వెళ్ళిన తర్వాత తెలిసింది. లక్కీగా మాకు మంచి ప్రైస్కే అయితే వచ్చిందనమాట వాచ్ అనేది. అండ్ అలాగే స్పెట్స్, హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఫాస్ట్ ట్రాక్లో హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయని నాకు ఇదే తెలిసింది, ఇప్పటి వరకు నాకు ఎప్పుడూ తెలియదు హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయని.
అవి కూడా బాగానే అనిపించినాయి. నేను అంత ప్రిఫర్ చేయలేదు అవి. చాలా తక్కువ స్టాక్ అయితే ఉందనుకుంటా. అది ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న బ్యాగ్ చూసారా, అది ఇంచుమించు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ కాస్ట్లో అలా ఉందన్నమాట. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి.
ఇది కలర్ అది
కలర్ అయితే షేడ్ అవుతుంది మేడం. మీకు ఆ మోడల్లో బ్లాక్ కూడా ఉంది మేడం.
బ్లాక్ రెగ్యులరే కదా.
రెగ్యులర్ మేడం. మీకు రోజ్ గోల్డ్ అంటే పార్టీ వేర్.
పాత Fastrack watch మన దగ్గర బ్యాటరీ అయిపోతే వేసిస్తారా?
మీరు సర్వీస్ సెంటర్కి వెళ్ళిపోవాలి మేడం.
సర్వీస్ సెంటర్ ఎక్కడ?
టైటాన్ షోరూమ్ మేడం, పుష్కర్ గేట్ ఐడియా ఉందా?
అదేనా, అది అక్కడ వేస్తారా?
సో నేను మొత్తం లేడీస్ కలెక్షన్ అయితే చూసేసాను కదా, వెంటనే నా కళ్ళు వచ్చేసి ఈ Watch మీద అయితే పడినాయి అనమాట. ఇదేంటంటే రోజ్ గోల్డ్ ఇన్ ఫాస్ట్ ట్రాక్లోనే చాలా బాగా అనిపించింది నాకు. నా దగ్గర ఈ మెటల్ ఈ కలర్ అయితే Watch లేదు, బాగా నచ్చేసింది, పెట్టుకొని చూసేసాను. మా హస్బెండ్ ఏమో వచ్చిన పని చూడకుండా ఈ పని చూస్తావేంటి అని ఒక మాట అన్నారు. ఆయన అన్నా సరే ముందు నా పని ఆ తర్వాతే మీ పని అని చెప్పేసి నేను ఇక్కడ ఈ Watch అనేది సెలెక్ట్ చేసేసుకున్నాను అనమాట. నా హ్యాండ్కి సెట్ అయిందా లేదా, డైల్ బాగుందా, ఇంకేమైనా చూసుకోవాలా అని మీకు ఆ Watch అనేది నేను క్లియర్గా కూడా చూపిస్తాను చూడండి. ఇంతకీ నేను ఆ Watch తీసుకున్నానా తీసుకోలేదా అనేది నా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇక్కడ స్పెట్స్ కూడా చూసాం కదా, స్పెట్స్లో ఇక్కడ ఇవి కూడా సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. బట్ స్పెట్స్ అయితే తీసుకోలేదు, రీసెంట్గానే కొనేసుకున్నాం. ఇంకొకటే ఎన్నిసార్లు కొనుక్కుంటామని చెప్పేసి ఇంక పక్కన పెట్టేశాను. మా హస్బెండ్ కూడా ట్రై చేశాడు, నేను వద్దు అని ఆపించేశాను అనమాట తన్ని స్పెట్స్. సో ఓన్లీ ఎవరికైతే gift చేయాలో ఆ Watch ఒకటి కొనేసాము, అది మీకు ఇందులో చూపిస్తాను, ఏ Watch కొన్నామో చూపిస్తాను. అండ్ ఈ స్పెట్స్ అయితే మాత్రం తీసుకోలేదు. ఇంకోటి ఏంటంటే నేను Watch కొన్నానో లేదో అనేది వీడియో చివరి వరకు చూడండి. దాని వివరం ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.
ఇది ఇది వేస్ట్, మూడు వేలు అంటే ఇది.
నాకు ఇది చూడు,
ఏ మూడు వేలు పెట్టి వేస్ట్.
వేస్ట్ అయితే ఇది బాగుంది, నాకు ఎంత బాగా సెట్ అయిందో.
ఇది ఎంత ప్రైస్ ఒకసారి చూడండి. అంతే, ఇది చూసాం.
ఫైనల్గా gift చేయాల్సిన Watch ఇదనమాట. ఫాస్ట్ ట్రాక్లో బ్లూ కలర్ మెటల్ చాలా బాగుంది, కొత్తగా వస్తుందంట ఈ మోడల్ వచ్చేసి. కలర్ కోసం నాకు బాగా నచ్చింది. ఈ Watch అయితే తీసుకొని బిల్ పే చేసేసి అండ్ అలాగే వెళ్ళిపోయామన్నమాట. ఈ Watch కాస్ట్ వచ్చేసి around five thousand one ninety five అయితే పడింది. ట్వంటీ పర్సెంట్ అనుకుంటా, ఇది న్యూ స్టాక్ అని చెప్పేసి దాని మీద ఆఫర్ అయితే ఇచ్చారు. అండ్ వన్ ఇయర్ వారంటీ ఉంది, సర్వీస్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారంట. సో ప్యాకింగ్ అది చేసుకొని వెళ్ళిపోయాం. ఇక ఇంకా ఆ రోజు సాటర్డే నైట్ కాబట్టి మంచిగా టిఫిన్ చేసేద్దాం అని చెప్పి బయట నాయుడు గారి హోటల్కి అయితే వచ్చాం. ప్యూర్ వెజ్ హోటల్, వీళ్ళది రెండు ఉంటాయి, నాన్ వెజిటేరియన్ ఉంటుంది, వెజ్ ఉంటుంది. సో ఆ రోజు సాటర్డే కదా, కొంచెం రష్గానే ఉంది హోటల్ అంతా కూడా.
నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు గీ కారపొడి ఇడ్లీ అనేది వీళ్ళ దగ్గర తిన్నాం, చాలా బాగా అనిపించింది. మళ్ళీ కూడా అదే ఆర్డర్ చేసుకున్నాం. ఇది సెకండ్ టైం అనమాట వెళ్ళడం. సో అప్పుడు కూడా అదే ఆర్డర్ చేశాను. ఈసారి ఏంటంటే ఉన్న కారపొడి మొత్తం దా ఇడ్లీ మీద జల్లేసినట్టున్నారు. పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ బట్ ఫస్ట్ టైం తిన్నంత టేస్టీగా అయితే నాకు అనిపించలేదు. ఓన్లీ టూ ఇడ్లీస్ మాత్రమే అనమాట డిన్నర్ తినేసి ఇంటికి వెళ్ళిపోయాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Take care.